రెండోసారి వాడు లోను ఇవ్వచ్చు, దాంతో భూమి వాల్యూ పెరిగిపోతుంది, తద్వారా భారీగా ఆదాయం వస్తుంది.
హ్మ్. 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 అవును.
మూడోసారికి వచ్చేటప్పటికి 10 కోట్ల రూపాయలకి అమ్మచ్చు ఎకరం.
హ్మ్. అవును.
అప్పుడు ఎకరం ఒక 1000 కోట్లు 10 కోట్ల రూపాయలు లెక్కనేస్తే 10,000 కోట్లు వస్తాయి.
హ్మ్. అవును.
తర్వాత 20 కోట్లకు అమ్మారనుకోండి 20,000 కోట్లు వస్తాయి.
హ్మ్. హ్మ్.
అంతే కదా.
అవును.
ఇప్పుడు అక్కడ జరిగింది ఏంటి, హైదరాబాద్లో మొదట్లో 50 లక్షల రూపాయలు, తర్వాత 100 కోట్లకు అమ్మారు కదా కోకాపేట దగ్గర.
హ్మ్. అవును. హ్మ్. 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 అవును. అమ్మో! అవును. హ్మ్.
50 లక్షలు ఎక్కడ, 100 కోట్లు ఎక్కడ, దశల వారీగా జరుగుతుంది.
అంతే కదా! హ్మ్. అవును. హ్మ్.
అది చెయ్యొచ్చు
హ్మ్. కేంద్ర కార్యాలయాలు కూడా ఒక 45 తిరిగి రాబోతున్నాయి ఆంధ్రప్రదేశ్‌కి. దానికి సంబంధించి ఆల్రెడీ కేంద్రం కూడా చర్య సత్వరం తీసుకుందని. ఏంటసలది? 40
ఖచ్చితంగా. అంటే ఇప్పుడు హైదరాబాద్లో ఏమైతే ఉంటాయి, బెంగళూరు, హైదరాబాదు, చెన్నై, ఇట్లా కేంద్ర సంస్థలు ఒక రాష్ట్రానికి ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఉంటుంది, తర్వాత కొన్ని రకాల అట్లాంటివి ఉంటాయి.
అవును. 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 హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ కేంద్ర సంస్థలన్నీ కూడా రాజధానుల్లో పెడతారు.
అవును. హ్మ్.
ఆ రాజధానుల్లో పెట్టడానికి ఏది రాజధాని ముందు ఇప్పుడు అప్పట్లో అమరావతి అనుకున్నారు.
హ్మ్.
అనుకున్నాక అప్పుడు చిన్న తేడా ఏమొచ్చిందంటే, రాష్ట్రానికి సంబంధించినటువంటిదేమో ఈ విట్టు ఇట్లాంటి వాళ్ళకేమో 20 లక్షలు 50 లక్షలకి ఇచ్చి ఎకరం, వాళ్ళకి వచ్చేది 4 కోట్లు అడిగారు ఎకరం.
హ్మ్. హ్మ్. అబ్బా! హ్మ్.
అంత పెట్టుకోవడానికి కేంద్రం ఒప్పుకోలేదు. ఈలోపు వీళ్ళిద్దరి మధ్యన డిస్ప్యూట్ రావడం వదిలేశారు, అది ఆగిపోయింది.
అదే. అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అందరు వస్తారు, వీళ్ళు తక్కువకే ఇస్తారు వాళ్ళకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
50 లక్షలకి ఇప్పుడు వాళ్ళు అదేదో ఒక జాతీయ సంస్థ, విద్యా సంస్థ ఒకటి వస్తున్నారు, వాళ్ళకి 50 ఎకరాలు ఇస్తున్నారు, ఏదో 50 లక్షలకి ఎంతకు ఇస్తున్నారు.
హుహు. హ్మ్. హ్మ్.
వీళ్ళకి కూడా ఆ రేంజ్లోనే ఇస్తారు కేంద్ర సంస్థలకి.
హ్మ్. హ్మ్.
ఈ దఫా అవి వస్తే 40 వచ్చేసినాయి అనుకోండి.
హ్మ్.